navodhayam..telugu channel. So చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఆ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రతిభ, అంటే కొందరికి అన్ని విషయాల్లో అని కాకుండా వారి వారి విషయాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో ప్రతిభ ఉంటుంది. అంటే కళ అని చెప్తారు కదా, సో కళ అని చెప్పొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క అంశం పైన వారు ప్రతిభను కలిగి ఉంటారు. సో అటువంటి చూసుకున్నట్లయితే భగవంతుడు వచ్చేసేసి కొందరికి మాత్రమే అటువంటి వరాలు ఇస్తారు. అవేంటంటే అభిమానుల్ని సొంతం చేసుకోవడం. సో కోట్ల మంది కూడా, లక్షల మంది, కోట్ల మంది అభిమానుల్ని సొంతం చేసుకుంటూ ఉంటారు యాక్టర్స్. సో అటువంటి యాక్టర్స్లో మనం చూసుకున్నట్లయితే ఆర్తి అగర్వాల్ గారు ఒక బెస్ట్ యాక్టర్ అని చెప్పొచ్చు. మన తెలుగునాట పరిచయం అక్కర్లేనటువంటి పేరు ఆర్తి అగర్వాల్ గారు. సో ఎక్కడో ఆవిడ విదేశాల్లో పుట్టినా కూడా, అమెరికాలో పుట్టినా కూడా మన తెలుగువారికి చాలా దగ్గరైనటువంటి నటి. సో అటువంటి యాక్టర్స్ చాలామంది ఉన్నారు. సో వారి గురించి తెలుసుకునే వేదికనే కళాహృదయం అని చెప్పేసి ఒక కొత్త ప్రోగ్రాం ద్వారా మీ ముందుకి రావాలని నిర్ణయం తీసుకున్నాను. సో ఈరోజు కళాహృదయంలో మనం తెలుసుకోబోయే నటి ఆర్తి అగర్వాల్ గారు. సో చాలా గొప్ప యాక్టర్ అని చెప్పొచ్చు ఆవిడ. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా ఆర్తి అగర్వాల్ గారు నటించినటువంటి సినిమాల్లో మీకు ఏ సినిమా అంటే ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఆవిడ చూసుకున్నట్లయితే అమెరికాలోని జన్మించడం జరిగింది ఒక గుజరాతీ ఫ్యామిలీస్లో. సో ఆవిడ మొదటిసారిగా మహారాష్ట్రకు రావడం, హిందీ మూవీలు ఏదో ఆవిడ యాక్టింగ్ చేయడం, అది చూసినటువంటి దర్శక నిర్మాతలు ఆమెను నువ్వు నాకు నచ్చావు సినిమా తీసుకొని రావడం, ఇట్లంతా మనం చూసాం. సో చాలా అంశాలు కూడా మనం చూసుకున్నట్లయితే తెలుగు సినిమాల్లో చాలా వాటిలో ఆవిడ నటించడం జరిగింది. సో వండర్ఫుల్ యాక్టర్ అని చెప్పొచ్చు. చాలా బెస్ట్ యాక్టర్ అండి ఆర్తి అగర్వాల్ గారు. లైఫ్ మొత్తం చిన్న వయసులోనే చనిపోయినటువంటి యాక్టర్ అని చెప్పొచ్చు. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు నచ్చినటువంటి ఆర్తి అగర్వాల్ గారి సినిమా ఏదో ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే నువ్వు నాకు నచ్చావు సినిమా, తర్వాత వచ్చేసేసి సొంతం, చాలా మంచి మంచి మూవీస్లో యాక్టింగ్ చేశారండి ఆవిడ. సినిమా మూవీస్ నేమ్స్ కూడా తెలియదు కానీ అయితే సాంగ్స్ చాలా అద్భుతంగా ఉన్నటువంటి సినిమాలు, చాలా ఎక్కువ లవ్ మూమెంట్స్లో సోగ్గాడు ఉన్నారు కదా, తరుణ్ గారి మూవీ ఒకటి. చాలా లవ్ సాంగ్స్ ఎక్కువ ఆవిడ సినిమాలు తీయడం జరిగింది. మనసంతా నువ్వేనా అనుకుంటాను కదా. సో తర్వాత ఇది అండి, ఇంకో సినిమా ఉంది, చాలా మంచి సినిమా అది. చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మ, నీ స్నేహం. ఓకే ఓకే, నీ స్నేహం మూవీ చాలా బ్యూటిఫుల్ వండర్ఫుల్ మూవీ అండి నీ స్నేహం మూవీ. చాలా మంచి సాంగ్స్ అవంతా కూడా. చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మ ఏ కలలు కన్నా. సో ఆ సాంగ్ నాకు గుర్తులేదు, ఒక లైన్ మాత్రమే గుర్తుంది. సో లైవ్లో పాడేటప్పుడు గుర్తు రావట్లేదు. సో మళ్ళీ మామూలుగా ఉన్నప్పుడు అయితే గుర్తు వస్తుంది. సో ఆ సాంగ్ చాలా అద్భుతంగా ఉంది, నీ స్నేహం మూవీ ఉన్నటువంటి సాంగ్స్. సో తర్వాత వచ్చేసి ఆవిడ ఇంకో మూవీ తరుణ్ గారి మూవీతో నాకు చాలా ఇష్టం ఆ మూవీ. ఆ మూవీ సాంగ్ ఎప్పటికీ వింటూనే ఉంటాం కదా.
ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను విలువైన మాటను, ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను విలువైన మాటను, గాలిలోన వేలితోటి రాసి తెలుపనా, వాలు జడల కాగితాలు విరజాజుల అక్షరాలు ఏర్చి కూర్చి తెలుపనా, ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను విలువైన మాటను.
సో ఈ సాంగ్ నాకు చాలా ఇష్టం అండి. తర్వాత ఇంకొకటి మూవీ ఉంది, ఇంకొక సాంగ్ ఉంది కదండి, నువ్వు నాకు నచ్చావు మూవీలో కూడా.
ఉన్న మాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు, నిన్నేలాగే సత్యభామ నన్ను నేను ఒప్పుకోను ముట్టుకు. ఓకే, ఆ సాంగ్ కూడా బాగుందని. అనుకుంటే తప్పు కదా, మోమాటం ముప్పు కదా, పంతం మానుకో భయం దేనికో, ఉన్న మాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకో.
సో చాలా వండర్ఫుల్ సాంగ్స్ అండి అవన్నీ కూడా, చాలా అద్భుతమైనటువంటి మూవీలు అని చెప్పొచ్చు. సో అటువంటి గొప్ప లెజెండరీ యాక్టర్ ఆవిడ. చాలా తక్కువ సినిమాలు ఆవిడ నటించినా కూడా మనకి తెలుగులో చాలా తెలుగువారి గుండెల్లో ఒక సుస్థిర స్థానం సంపాదించుకున్నారు ఆర్తి అగర్వాల్ గారు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆర్తి అగర్వాల్ గారి మూవీస్ మీకు ఏది ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియజేయమని అడిగాను కదా. సో కామెంట్ అయితే పెట్టారండి ఇక్కడ. స్వాతి స్వాతి గారు పెట్టారు. మూవీ వచ్చేసి గోరింటాక్ మూవీ పెట్టారండి. గోరింటాక్ మూవీలో ఒక విలన్ క్యారెక్టర్ అనుకోవచ్చు ఆవిడ. సో మూవీ అయితే చాలా బాగుంది, ఆవిడ యాక్టింగ్ అద్భుతంగా ఉంది. సో అట్లాగే మూవీస్ మీకు ఆర్తి అగర్వాల్ గారు యాక్ట్ చేసిన మూవీస్ ఏవైనా ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. సో ఆవిడ మూవీ లాస్ట్ వచ్చేసేసి శివాజీ గారితో తీసిన మూవీ లాస్ట్ అనుకుంటానండి మన తెలుగులో. అందులో దేవకన్య క్యారెక్టర్తో వేశారు. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కొద్దిగా చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కొంచెం కావాలి ఉంది. ఎందుకంటే ఇప్పుడు తొంభై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, అంతా మీ దయని. ఓకే, ఇంకా ఫైవ్ థౌసండ్ రావాలి కదా, దానికి కష్టపడుతున్నాను. సో ప్లీజ్ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ బాగున్నాయండి, చూడండి, మీరు వీడియోస్లోకి వెళ్ళి చూడండి, లైవ్లోకి చూడండి, చాలా మంచి విశ్లేషణ కార్యక్రమాలు. తర్వాత వచ్చేసేసి షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేసినాను, మీ అందరికి నచ్చుతాయి అనుకుంటున్నాను, చూడండి. సో మీకు ఏదైనా నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఖచ్చితంగా స్పందిస్తాను. సో ఇప్పటికే కామెంట్ ఎవరో పెట్టారు మళ్ళీ ఇక్కడ, ప్రణీతి ప్రణీతి గారు హాయ్ అన్న అని పెట్టారు. హాయ్ ప్రణీతి గారు, thank you so much comment పెట్టి రెస్పాండ్ అవుతున్నందుకు. So thank you so much అండి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. సో ఇక మనం మూవీలోకి వెళ్దాం. నీ స్నేహం మూవీ చాలా అద్భుతంగా ఉంటుంది, అందులో ఆర్తి అగర్వాల్ గారి యాక్టింగ్ సూపర్గా ఉంది. తర్వాత వచ్చేసి నాకు అడవి రాముడు మూవీ కూడా చాలా ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా అప్పుడు, అందులో హీరోయిన్గా ఆర్తి అగర్వాల్ గారు. రెండు వేల రెండు వరకు పెద్ద ఎన్టీఆర్ గారు శ్రీదేవి గారిని గుర్తు చేసినట్టుంది ఆ సినిమా చూస్తే. సో అంతా చాలా మంచి మంచి మూవీస్ ఉన్నాయి. ఇంకా లవ్ మూవీస్ ఎక్కువ అనుకుంటాను, తరుణ్ గారితో అయితేనేమి. సో అట్లాగే ఉదయ్ కిరణ్ గారి మూవీస్, ఇంకా వెంకటేష్ గారితో మూవీ తీశారు. తర్వాత బా నాగార్జున గారండి, బాలకృష్ణ బాలకృష్ణ గారి గారితో కూడా ఉందనుకుంటాను మూవీ. సో నాగార్జున గారితో ఉన్నటువంటి మూవీ వచ్చేసి నేనున్నాను మూవీలో శ్రేయ గారికి ఫ్రెండ్ క్యారెక్టర్ ఆవిడ, చాలా బాగుంది ఆ మూవీ. సో తర్వాత సంక్రాంతి సంక్రాంతి మూవీలో వెంకటేష్ గారికి మేనకోడలుగా సూపర్గా ఉంది. సో అలాగే వెంకటేష్ గారు అంటే గుర్తు వచ్చింది, ఆర్తి అగర్వాల్ గారు వెంకటేష్ గారు కాంబినేషన్ ఇది వసంతం, చాలా బెస్ట్ సాంగ్స్ ఉన్నాయి. స్టోరీ కూడా చాలా బాగుందండి ఆ మూవీలో. సాంగ్ వచ్చేసి ఉంది కదా,
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా రంభ ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించి సరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సందడి.
సో ఏదో కాల్ అండి, కంపెనీ కాల్ అనుకుంటాను. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరూ కూడా thank you so much. So మరొక లైవ్లో మీ ముందు ఉంటాను. సో అంతవరకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో టైం కూడా అవుతుంది కదా, తొమ్మిది ఇరవై ఐదు అవుతుంది. సో ఓకే అండి, కామెంట్ పెట్టిన వాళ్ళందరూ కూడా thank you so much. So మళ్ళీ ఇక్కడ కామెంట్ పెట్టారు ఎవరు, వినోద్, హాయ్ అన్న. హాయ్ వినోద్ గారు, హాయ్ అండి. Okay thank you. Comment పెడుతున్న అందరికి కూడా thank you so much. So మీరు కామెంట్ పెడుతున్నారు, అందరికి కూడా thank you తెలియజేస్తున్నాను. సో మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో వీడియోస్ చూడండి, చాలా బాగున్నాయి వీడియోస్ చూడండి, మీరు వెళ్ళండి. అలాగే ఫస్ట్ ఫోర్ కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను. సో చాలా మంచిగా ఉన్నట్టున్నాయి, సో చూడండి. సో ఓకే అండి, ఇంకా వెళ్దామా? ఓకే సెట్ చేస్తాను ఉండండి, కలర్ సెట్ చేస్తే బాగుంటుంది. ఈ కలర్ ఎట్లుందండి, బాగుందా? సో ఓకే ఫ్రెండ్స్, మరొక లైవ్లో మీ ముందుంటాను. నమస్తే, thank you so much. So ఓకేనండి, ఫస్ట్ ఎపిసోడ్ అయితే మనం వచ్చేసాం. సో ఫస్ట్ ఎపిసోడ్ చాలామంది చూసినందుకు ధన్యవాదాలు ప్రత్యేకంగా మీకు. సో ఓకే అండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటాను.